గత ప్రభుత్వంలో సాగునీటి వ్యవస్థ పూర్తిగా విధ్వంసానికి గురైంది. రైతులను ఉద్ధరిస్తున్నానంటూ పదే పదే చెప్పిన జగన్ సాగునీటి కాలువలు, షట్టర్లు, లాకులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఫలితంగా కాలువల్లో గుర్రపు డెక్క, తోడు, కర్రనాచు పేరుకుపోయి శివారు భూములకు నీరు అందేది కాదు. వర్షాకాలంలో నీరు సరిగా ప్రవహించక వేలాది ఎకరాల్లో పొలాలు ముంపునకు గురయ్యేవి. ప్రస్తుతం రైతులకు ఆ ఇబ్బందులను దూరం చేస్తోంది కూటమి ప్రభుత్వం. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నుంచి ఏలూరు వరకు గోదావరి ప్రధాన కాలువ పూడికతీత పనులు వేగంగా సాగుతున్నాయి. వాస్తవానికి గత నెలలోనే పనులు పూర్తి కావలసి ఉన్న మే నెలలో వర్షాల కారణంగా పనులు ముందుకు సాగలేదు. దాంతో కాలువలకు నీళ్లు వదలకముందే పనులు వేగంగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుండటంపై రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఇది చేయడం వల్ల కింద రైతులకి ఇంతకుముందు ఇబ్బంది పడేవాళ్ళు. ఈ వంతెన దగ్గర తోడు పూడిపోవడం వల్ల మట్టి అది పక్కకి వేసి దానివల్ల మనకి ఇబ్బంది లేకుండా చేశారు. ఇప్పుడు ఈ రెండు పంటలకి మనకి ఇబ్బంది ఉండదండి. ఇక్కడ ఎప్పుడు ఇది 15 మంది 20 మంది తీయాలి, తీయపోతే ఇక్కడ కిందకి నీరు వెళ్దండి. ఇప్పుడు తీశారు కనుక వెళ్తాయని మాకు భ్రమ ఉందండి. కిందకల్లా మనకు నీరు ఇబ్బంది ఉండదండి. పర్లేదండి, బాగానే తీశారు, ఇటు పోసారు.
అసలు ఆ కాలువ ఆరేది కదండి. నాసు, తూడి, డెక్క ఈ మూడు కలిసి నీళ్ళు కొవలకి వెళ్ళేవి కదండి. తర్వాత ఇప్పుడు ఈ అయ్యంలో ఎంత ఇమ్మీడియట్గా దీని కాలువని యాక్షన్ తీసుకొని బాగానే రైతాంగానికి బాగా మేలు చేశారండి. ఇప్పుడు తూతూ మంత్రం బాగా చేసినట్టండి. తూతూ మంత్రం కాదండి, ఈ మెయిన్ కాలం మటుకు చాలా సంతోషం అండి. ఇంత తొందరగా ఇది పోడదండి, బాగానే చేశారండి. ఎమ్మెల్యే గారు కూడా 4 సార్లు వచ్చారండి ఈ మధ్యకాలంలో. అంటే వర్షం లేకపోతే ఇంకా 4 రోజులు ముందే ఇదండి. వాన మూలంగా కొంచెం మమ్మల్ని రైతాంగాన్ని కానీ మరి ఈ వర్క్ని కానీ ఇబ్బంది పెట్టింది.
ఏలూరు తవ్వుతున్నారు. ఇది రైతులకి ఎంతో ఉపకారం, కానీ బ్రహ్మాండంగా తవ్వుతున్నారు. గత ప్రభుత్వంలో ఎలా తవ్వలేదు. ఈ దెందులూరు ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో ఆయన 4 రోజులకు ఒకసారి చూస్తున్నాడు, తవ్వు ఎలా ఉంది ఏంటని చూస్తున్నాడు. నీటి సంఘాలు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఉంది. రైతుల్ని అందరూ కూడా ఆలోచించి మీకు ఎక్కడ ఏ తవ్వాలంటే అక్కడ తవ్వుతున్నారు. మీరు చూడండి, చూడితే బ్రహ్మాండంగా తవ్వుతున్నారు. రైతులకి అయితే ఇబ్బంది లేదు.
ఏలూరు కాలువ కింద 10,000కు పైగా ఎకరాలు సాగవుతున్నాయి. రెండు పంటలు పండే ఈ భూములకు గోదావరి నీరే ఆధారం. గత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో కాలువలో గుర్రపు డెక్క, కర్రనాచు, తూడు పేరుకుపోయి నీరు సాఫీగా సాగేది కాదు. కాలువ పక్కన దిగువన ఉన్న రైతులు మోటార్ల ద్వారా నీరు పారించాల్సి వచ్చేది. రాత్రి పగలు తేడా లేకుండా మోటార్లు వేసేందుకు పొలం గట్లపై తిరుగుతూ ప్రమాదాల బారిన పడాల్సి వచ్చేది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వ చొరవతో అలాంటి పరిస్థితులు పునరావృతం కావని, ప్రధాన కాలువలో పూడిక తీయడం ద్వారా శివారు భూముల వరకు నీరందే అవకాశం ఉందని రైతులు చెబుతున్నారు.
ఇక్కడ నుంచి కిందకి అసలు నీరు ఎప్పుడు వెళ్ళేది లేదు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా ఇక్కడ కేవలం ఇక్కడ నుంచి తీసిన మట్టేనండి ఇదంతా. ఈ మట్టి మొత్తం ఇక్కడ నుంచి తీసిందే. ఈ మట్టే కాదు, ఇంకో తాటలు పెట్టి కొంత మట్టి ఇంకా ఎదరికి తోలేరు. మొత్తం ఈ మట్టి ఇక్కడ నుంచి 4 అడుగులు లోతు తీస్తే కానీ ఈ లెవెల్ రాలేదండి.
ఇదివరకు ముందు చేనుడనే కానీ వెనకాలోడికి లేదండి. చేపల చెరువులు అట్టగే ఎండిపోయినాయి. ఈ ఇంజిన్లు పెట్టి తోడుకునేవాళ్ళు అండి ఇదివరకు. ఇప్పుడు ఆ పని ఉండదండి. ఈ కాలం కింద మొత్తం 2000 ఎకరం చేపల చెరువు ఉందండి. కోళ్ళ కోళ్ళు చెప్పాలి. దోసపాటిది అయితే 350 ఎకరం అండి. పోతునూరుది అయితే 6000 ఎకరం అండి. ఇదే ఆధారం అండి. కిందకి ఏలూరు దగ్గరికి లాగుల దాకా తెస్తారండి. మొన్నటిదాకా వానలు పడి మాకు సాగలేదండి. అందరికీ ఉపయోగపడద్దని చేస్తున్నామండి. మొత్తం చివరి భూములు అందరికీ నీళ్ళు అందుతాయండి.
ప్రస్తుతం చేపడుతున్న కాలువ మరమ్మతుల పనులతో మరో 2-3 ఏళ్ల పాటు వెనక్కి చూసుకోవాల్సిన పని లేదని రైతులు అభిప్రాయపడుతున్నారు.